మా దగ్గర కాటన్ నైటీలు చూడండి, స్టెప్ బై స్టెప్ వచ్చింది
డిజైన్స్.
డిజైన్స్ ఇవి. ఈ బటన్స్ డిజైన్లు ఎట్లా వచ్చిందంటే స్టెప్ బై స్టెప్.
ఆ!
ఈ రోజులలో అయితే ఎవరి ఇంట్లో చూసినా కూడా నైటీలే. చూడండి డిజైన్స్ చూడండి, ఇదంతా ఫ్లవర్ ప్రింట్. ఇగో లైస్ బార్డర్ చూడు ఎంత చిన్నగా లైస్ బార్డర్ వేసిందో.
లైస్ బోర్డర్ వచ్చింది.
మళ్ళీ ఒక్కటి కాదు రెండు లేయర్స్ వేసారు, ఈ బటన్స్ కూడా వేసారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మా దగ్గర. మా దగ్గర డిజైన్స్ కూడా చాలా చాలా డిజైన్స్. మనకు జిప్పు కావాలంటే జిప్పు ఉన్నాయి, ఆ బటన్స్ కావాలంటే బటన్స్ ఉన్నాయి.
ఓకే.
అసలు ఏమొద్దు మాకు రౌండ్ కావాలంటే రౌండ్ గల్లలు ఉన్నాయి, వీ నెక్ గల్లలు ఉన్నాయి.
అయ్యో!
నమస్కారం అండి, Ajmera Fashion. నేను ఈరోజు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పబోతున్నా. ఎందుకంటే ఈ nighty సెక్షన్లకు ఎందుకు వచ్చిందంటే, ఒక కస్టమర్ నాది ఇక్కడే అంకలేశ్వర్ నుంచి ఒక కస్టమర్ ఉంటది. ఆమె ఫస్ట్ ఖాళీ మా అజ్మీరా వీడియో చూసిందట. వీడియో చూసేసి ఏం చేసిందంటే, ఒకసారి వీడియో చూసి ఏ నేను ఒకసారి విజిట్ చేసి వస్తా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గర ఎట్టెట్లు ఉన్నాయి ఏం కదా తెలుసుకుంటానని వచ్చింది. ఆ కస్టమర్ వచ్చింది నా చేతికి వచ్చింది, నేనే తీసుకున్నాను. అంటే ఆమెతో మాట్లాడిన, ఏంటమ్మా ఏంటంటే, ఆమె మన తెలుగు ఆమె కాదు, ఎంపీ ఆమె, అయినా కూడా హిందీ వస్తుంది, నాకు కూడా హిందీ వస్తుంది. అయితే ఆమెతో అడిగిన ఏంటంటే, అక్క నేను కొంచెం ఇంట్లో కోసమే తొడుక్కోవడానికని నైటీస్ కోసం వచ్చాను అక్క అంటే, నిన్న ఎట్లా మా బిజినెస్ చేసుకోవడానికి కదా మా దగ్గర ఉందంటే, కాదక్క నేను అన్ని సెట్టు సెట్టే తీసుకుపోతా మీ దగ్గర, నాకు ఇంట్లో మా చిన్నమ్మ వాళ్ళు అక్కలు చెల్లెలు ఉన్నారు వాళ్ళకి ఇస్తాను అక్క అని అంది. సరే అనేసి ఓన్లీ ఐదు వేల రూపాయలతోటి నా దగ్గర బిజినెస్ ఆమె తీసుకెళ్ళింది. ఐదు వేల రూపాయలు తీసుకుపోయింది. ఐదు వేల రూపాయలు తీసుకుపోయిన తర్వాత ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అమ్మింది. నెక్స్ట్ టైం వచ్చేసింది ఆమె ఏంటో తెలుసా, పదిహేను వేలు తీసుకుంది. మళ్ళీ సార్ వచ్చేసింది ఇరవై ఐదు వేలు తీసుకుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసింది ఆన్లైన్ ఆర్డర్ యాభై వేలు ఆన్లైన్ ఆర్డర్ తీసుకుంది. నెక్స్ట్ వచ్చేసింది తను, ఆమె ఎట్లా వస్తుంది అంటే ఒకసారి వస్తుంది, ఓ మధ్యలో ఒకసారి ఆన్లైన్ లో పర్చేస్ చేస్తా ఉంటది. అట్లా చేసుకుంటూ చేసుకుంటే ఒకసారి లక్ష యాభై వేలు తీసుకుంది. నెక్స్ట్ టైం వచ్చి రెండు లక్షల యాభై వేలు తీసుకు రెండు లక్షల యాభై వేలు తీసుకుంది. అట్లనే చిన్న చిన్నగా అట్లా ఎంత బాగా పెరుగుతుంటే అయితే.
ఎవరి గురించి చెప్తాన్నావమ్మ?
అరే ఏం సంధ్య, నేను ఒక కస్టమర్ నా దగ్గరకు వచ్చింది, మళ్ళీ ఆమె మన తెలుగు ఆమె కూడా కాదు, పాప ఆమె ఆమె దగ్గర ఒక ఐదు వేలు ఉన్నాయట.
అచ్చా! ఆ! ఆ!
సార్ వీడియో చూసింది, చూసి నేను నైటీలు ఎట్టయినా కొనుక్కపోతా, ఐదు వేలే కదా కొనుక్కపోతానని వచ్చింది.
ఆ!
ఐదు వేలతోటి నైటీలు కొనుక్కుంది. కొనుక్క ఆమె చిన్న చిన్న బిజినెస్ చేసి పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇవాళ రెండు లక్షల మాలు తీసుకుంటాను నా దగ్గర.
వావ్! గ్రేట్ అసలకి.
ఇరవై ఐదు వేలు పదిహేను వేలు పెట్టి ఆమె ఐదు వేలతోటి బిజినెస్ స్టార్ట్ చేసి ఈ రోజు నా దగ్గర రెండు లక్షల మాలు తీసుకుంటాను.
హ్మ్. లక్షల మాల తీసుకుంది.
మీరు కూడా ఆమె లాగానే మీరు ధైర్యం చేయండి. నైటీలు ఫస్ట్ స్టార్టింగ్ పెట్టాలి, మీకు నైటీలే పెట్టాలనుకున్నారు అనుకో, నైటీల నుంచే స్టార్ట్ చేయండి మీరు. తర్వాత ఆమె నైటీలు పెట్టింది, చిన్నపిల్లలే పెట్టింది, కుర్తీలు పెట్టింది, శారీస్ ఒకటానికి ఒకటి ఒకటానికి ఒకటి ఆ మొత్తం స్టార్ట్ చేసింది.
స్టార్టప్ చేసిందనమాట.
ఇవాళ నేను మీకు కలెక్షన్ చూపిస్తాను చూడండి, నైటీల కలెక్షన్ చూపిస్తాను చూడండి. మా దగ్గర కాటన్ నైటీలు చూడండి, స్టెప్ బై స్టెప్ వచ్చింది
డిజైన్స్.
డిజైన్స్ ఇవి. ఈ బటన్స్ డిజైన్లు ఎట్లా వచ్చిందంటే స్టెప్ బై స్టెప్.
ఆ!
ఈ రోజులలో అయితే ఎవరి ఇంట్లో చూసినా కూడా నైటీలేము.
ఆ!
బాగుంది.
ఫస్ట్ ఫస్ట్ స్నానం చేసి అంటే నైటీల మీదకే వస్తారు
నైటీలే వేసుకుంటారు ఎక్కువ శాతం. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా నైటీలే వేసుకుంటారు.
అందరు నైటీలే, నైటీలే అంటే నైటీలే ఈ రోజులలో.
జాబుకు వెళ్ళొచ్చి కూడా నైటీలే వేసుకుంటారు
nighty ఎందుకు వేసుకుంటారు? ఫ్రీగా ఉండేదాన్ని.
ఫ్రీగా ఉండడానికి.
అదే చూడండి డిజైన్స్ చూడండి, ఇదంతా ఫ్లవర్ ప్రింట్.
ఓకే,
ఇగో లైస్ బార్డర్ చూడు ఎంత చిన్నగా లైస్ బార్డర్ వేసిండ్రు.
లైస్ బోర్డర్ వచ్చింది.
మళ్ళీ ఒక్కటి కాదు రెండు లేయర్స్ వేసారు, ఈ బటన్స్ కూడా వేసారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మా దగ్గర nighty. ఇది అల్ఫైన్ nighty
మరి స్టార్టింగ్ రేట్ ఏంటిది అన్నట్టమ్మా?
seventy two rupees, Lycra వస్తుంది seventy two rupees, seventy starting rate.
Seven okay, seventy two rupees నుంచి starting rate. Okay,
Pure cotton కూడా ఉన్నాయి చూడండి మా దగ్గర. డిజైన్స్ కూడా చాలా చాలా డిజైన్స్. మనకు జిప్పు కావాలంటే జిప్పు ఉన్నాయి, ఆ బటన్స్ కావాలంటే బటన్స్ ఉన్నాయి.
ఓకే.
అసలు ఏమొద్దు మాకు రౌండ్ కావాలంటే రౌండ్ గల్లలు ఉన్నాయి, వీ నెక్ గల్లలు ఉన్నాయి. దీంతో పాటు సంధ్య ఇప్పుడు ఈ నైటీలు అయితే సరే మేము మా లాంటి వాళ్ళు వేసుకుంటారు అనుకో, మరి మీ లాంటి వాళ్ళు ఏం వేసుకోవాలి?
నై అదే ప్యాంట్ షర్ట్ నైటీస్ కావాలి.
మీ లాంటి వాళ్ళ కోసం కూడా మేము నైట్ షూట్ తెచ్చినాం. మా సార్ చూడు ఎంత అదే అమ్మాయిలు, మేము అదే అమ్మాయిలు వేసుకోవడానికి కూడా కావాలి కదా, మేమంటే నైటీలు వేసుకుంటాం, మీ లాంటి వాళ్ళకి ఎట్లా కావాలి?
ఓకే, అవునవునవును. అమ్మాయిలు అయితే నైటీలు వేసుకోలేరు కాబట్టిగా ఇలాంటి.
అందుకోసమే నేను అంటానా మీకు నైటీలే కాదు మా దగ్గర నైట్ షూట్స్ కూడా ఉన్నాయి. నైటీలతో సహా నైట్ షూట్స్ పిల్లలు ఈ రోజులల్లో పిల్లలు ఎవరైనా కూడా నైట్ షూట్లు వేసుకొని బయట ఇక్కడ అంత తిరుగు బట్ట అయితే చూస్తుంది ఎంత సాఫ్ట్గా ఉంది, కలర్స్ మెత్తగా అసలు బట్ట ఇట్లా పట్టుకుంటే ఇట్లా జరుగుతుంది, మస్తుగా ఉన్నాయి.
ఎంత బాగుంది, సాఫ్ట్గా ఉన్నది.
మా దగ్గర కలెక్షన్లు అయితే చాలా రకాల కలెక్షన్లు ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి, ఇదే చూపించినా ఇదంతా కలెక్షన్లు చూడు మా దగ్గర ఎట్లా కలెక్షన్లు ఉన్నాయా.
అల్ఫైన్ అని అని అంటారు కదా అమ్మ, ఇదేనా అల్ఫైన్?
అది అల్ఫైన్, ఇది అల్ఫైన్ చూడు, అల్ఫైన్ నైటీలు
ఓకే, బాగుంది అల్ఫైన్
చాలా బాగున్నాయి. అల్ఫైన్లలో చూడు పైపింగ్ వచ్చింది. ఇది తొడిగి తొడిగి నీకే యాస్ట్రాలు కానీ బట్ట చిందదు.
చిన్న కదా. ఓకే, అందుకోసమే చాలా మంది అల్ఫైన్ తీసుకొని వెళ్తారు.
ఇక మన వాళ్ళకి ఎందుకంటే ఫ్రీగా ఉండాలంటే ఇలా ఉండాలి సంధ్య. కాటన్ చూడు పట్టుకో సరే.
ఆ కాటన్.
రౌండ్ నెక్, మొత్తం రౌండ్ నెక్ ఎస్ టైప్ నెక్ వస్తుంది.
ఆ.
అంటే మనకు చాలా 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 రకాలు వస్తాయి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నా మీకు. ఈ రోజే మా అజ్మీరతోటి కలవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ తోటి ఫోన్ చేయండి. మా వాళ్ళు మీకు మెసేజ్ పెడతారు, లేకపోతే మీకు కలెక్షన్ అంతా చూపిస్తారు. నెక్స్ట్ టైం నెక్స్ట్ ఆర్డర్ తీసుకోవడానికి మా దగ్గరికి రండి. ఒకసారి విజిట్ చేస్తే విజిట్ చేయండి, లేకపోతే ఒకవేళ మీకు విజిట్ చేయకపోయినా మేము ఆన్లైన్లో తీసుకుంటామంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ సువిధ కూడా ఉంది. మీకు తెలుగు ఒకవేళ ఫోన్లో మీరు ఒకవేళ హిందీ వాళ్ళు కనుక ఎవరైనా ఫోన్ ఎత్తిల్లంటే మాకు తెలుగు వాళ్ళతో మాట్లాడియానండి, తెలుగు వాళ్ళతోటే మాట్లాడిస్తారు. ఓకేనా? ఈ రోజు నుంచే మాకు ఫోన్లు చేసి మా దాంట్లో అజ్మీరా ఫ్యాషన్లో మీరు కూడా కలవండి. ఓకేనా? Thank you, నమస్కారం.